నమస్తే, welcome back to my channel. Already thumbnail చూసారు, మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీ అందరికీ తెలిసిందే. దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్తా. ఎర్లీ మార్నింగే 5:30కి మేము స్టార్ట్ అయ్యాం. అప్పటికే ఇలా రోడ్ సైడ్ అందరూ కూడా బట్టలు తీసుకుంటున్నారు. అలా తీసుకుంటే తప్పేంటి అనుకుంటున్నారా? తీసుకునే అందుకు తప్పు కాదు, కానీ చాలా ఓల్డ్ బట్టలు అనమాట. మనమైతే 1-2 సార్లు యూజ్ చేసి పక్కన పడేస్తాం, కానీ వీళ్ళు చాలా రిపీటెడ్గా యూజ్ చేసి యూజ్ చేసే ఉండే బట్టల్ని డబ్బులు పెట్టి మరీ కొనుక్కుంటున్నారు. నా ఒపీనియన్ ఏంటి అంటే 1 or 2 times use చేసి పక్కన పడేసి అలా ఇంట్లో ఉంచే కంటే ఇలా లేని వాళ్ళకి ఇస్తే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నా ఒపీనియన్ ఏంటి అనేది నేను చెప్పా, మీ ఒపీనియన్ ఏంటి అనేది మీరు కామెంట్లో రాయండి. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దక్షిణ కాళికేశ్వర ఆలయంకి అయితే మేము వచ్చాము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 2 వేస్ ఉంటాయి. ఒకటి స్కై వాక్, ఆ పక్కనే మెట్రో కూడా ఉంటుంది. స్కై వాక్ అంటే ర్యాపిడో, మీరు నడుచుకుంటూ రావచ్చు, ఎలా అయినా రావచ్చు, నో ప్రాబ్లము. మెట్రో అంటే మెట్రో తెలిసిందే కదా. ఈ టెంపుల్ అంతా కూడా బెంగాలీ ట్రెడిషన్లో ఉంటుంది. నవరత్న సాంప్రదాయం అన్నట్టు ఈ టెంపుల్ని మొత్తం కట్టించారు. చూడ్డానికి మేము ఎర్లీ మార్నింగే వచ్చాం కాబట్టి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అప్పుడే ఇంకా సన్ రైజ్ అవుతుంది. మా కన్వి పాప కూడా ఫుల్గా నిద్రలో ఉంది. ఇప్పుడు మనం ఈ టెంపుల్ని ఎవరు కట్టించారు, ఈ టెంపుల్ కట్టించడం వెనకుండే కథ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఈ టెంపుల్ని కట్టించింది రాణి రాష్మోని దాస్ అనే ఆవిడ కట్టించారు. ఈ టెంపుల్ని కట్టించడానికి ఉండే వెనక కథ ఏంటి అంటే, రాణి రాష్మోని దాస్ అనే ఆవిడ కాశీలో ఉండే అమ్మవారిని చూడడానికి వెళ్ళాలి అనుకుని 24 పడవలు రెడీ చేశారంట. అందులో వాళ్ళ బంధువులు, స్నేహితులు, వాళ్ళకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా సర్ది పెట్టుకొని ఉంచుకున్నారు. వెళ్ళడానికి ఒక్క రోజు ముందే అమ్మవారు ఆవిడ కళ్ళలోకి వచ్చి, నాకు గంగా తీరంలో ఒక గుడిని కట్టించండి, నన్ను చూడడానికి అక్కడి వరకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆవిడ కల్లో కనిపించి చెప్పారట. అప్పుడు ఆవిడ వెంటనే 20 ఎకరాల ప్లేస్ని కొని అమ్మవారికి ఆలయాన్ని కట్టించారు. అది కూడా గంగానది తీరం అంటే హుగ్లీ నది అని మీ అందరికీ తెలిసిందే. హుగ్లీ నది గురించి నేను ఆల్రెడీ ఒక హౌరా బ్రిడ్జ్ వీడియోలో అయితే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టేయండి. కాదు, మళ్ళీ మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ టెంపుల్ని 1847లో స్టార్ట్ చేసి 1855లో కంప్లీట్ చేశారు. అప్పట్లో ఈ టెంపుల్కి రామకుమార్ చటోపాధ్యాయ అనే అతను పండిత్గా ఉండేవారు. ఆయన చనిపోయాక ఆయన తమ్ముడు రామకృష్ణ పరమహంస గారు, ఆయన భార్య ఇద్దరు కూడా 30 ఇయర్స్ ఈ గుడిలో అన్నమాట పండిత్గా పనిచేసేవారు. చాలా సేవలు అయితే చేశారు. గుడి లోపల విషయానికి వస్తే అమ్మవారు త్రిశూలం పట్టుకొని శివుని పైన చాలా కోపంగా ఉంటారు. లోపలికి మొబైల్ ఫోన్స్ అలౌ లేదు కాబట్టి నేనైతే వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ మీకు చూపిస్తా అమ్మవారు ఎలా ఉంటారు ఏంటి అనేది. మీరు ఇక్కడ చూసుకునేటట్టయితే ఒక విగ్రహం మీకు చూపిస్తా చూడండి. సేమ్ అమ్మవారు అలానే ఉంటారు లోపలి కూడా. అమ్మవారి ఆలయానికి ఎదురుగా చుట్టుపక్కల కూడా చాలా శివలింగాలు ఉంటాయి. అంతేకాదు ఆ పక్కనే రాధాకృష్ణులు, ఆ పక్కనే విష్ణుమూర్తి కూడా ఉంటారు. మొత్తానికైతే మా దర్శనాన్ని కంప్లీట్ చేసుకొని మేము కాళీమాత టెంపుల్కి అయితే వచ్చాము.
ఇక్కడ kalighat అని పిలుస్తారనమాట ఈ టెంపుల్కి. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, మొత్తం ఫ్రాడ్ చేస్తారు తెలియని వాళ్ళకైతే మాత్రము. అందుకని చెప్పి చెప్తున్నా, ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు కంపల్సరీ ఈ వీడియో అంతా చూడండి. ఫస్ట్ అయితే మనం టెంపుల్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ లాస్ట్లో నేను ఈ వీడియోలో చెప్తా మీకు ఎంత ఫ్రాడ్ జరిగింది ఏంటి అనేది. ఇప్పుడైతే ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. మీకు కరెక్ట్గా చూస్తే పైన గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం పైన ఉండే జెండా, ఆ గోపురానికి సంబంధించినదంతా కూడా మొత్తం గోల్డ్తో తయారు చేయబడిందే. అందులో ముఖేష్ అంబానీ ఫ్యామిలీ కూడా కొంత అమౌంట్ అయితే ఈ టెంపుల్ కోసం ఖర్చు పెట్టారు. ఈ ఆలయంలో ఉండే కాళీమాత గురించి కూడా తెలుసుకుందాం. మీకు సతీదేవికి తెలుసు కదా, అదే దక్ష ప్రజాపతి యొక్క కూతురు, శివుని యొక్క మొదటి భార్య. ఆవిడ శరీరాన్ని విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో 51 ముక్కలుగా చేస్తే ఆ 51 ముక్కల్లో ఆవిడ కుడి పాదం యొక్క వేళ్ళు ఇక్కడ పడడం వల్ల 51 శక్తిపీఠాల్లో ఇది కూడా ఒక శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఇక్కడ అందరూ పూజ చేసే ప్లేస్ లో అమ్మవారికి బలిని ఇస్తారు. ఇది బలి ఇచ్చే ప్లేస్ అన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల కూడా శివుని విగ్రహాలన్నీ ఉంటాయి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం విష్ణుమూర్తి సతీదేవిని సుదర్శన చక్రంతో 51 ముక్కలుగా ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. శివుడు సతీదేవి ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఆ విషయం దక్ష ప్రజాపతికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. శివుడికి వ్యతిరేకంగా దేవతలందరినీ కూడా పిలిచి ఒక యాగం అయితే చేస్తారు. శివునికి యాగానికి పిలవకపోయేసరికి చాలా కోపం వస్తుంది. సతీదేవి తన పుట్టింటికి యాగం కోసం వెళ్దాము అంటే తను వెళ్ళను అని చెప్తారు. సతీదేవిని మాత్రమే ఆ యాగానికి అయితే పంపిస్తారు. అక్కడికి వెళ్ళిన సతీదేవిని వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఎవ్వరూ కూడా పట్టించుకోరు. ఆ అవమానంతో తను యజ్ఞంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అప్పుడు శివుడు సతీదేవి శరీరాన్ని భుజం పైన వేసుకుని ఆపకుండా నృత్యం చేస్తూనే ఉంటారు. ఆ నృత్యాన్ని ఆపడానికి విష్ణుమూర్తి సుదర్శన చక్రం విసిరి 51 ముక్కలుగా ఆవిడ శరీరాన్ని చేస్తారు. ఇక్కడ మీరు చూసుకునే కాళికామాత కరెక్ట్ గా మీకు కనిపిస్తుంది కదా, ఆ కాళికామాతనే లోపల ఉండే విగ్రహము. ఆన్లైన్లో గూగుల్స్లో చాలా పిక్స్ అయితే ఉన్నాయి, కానీ నేను అదేమీ పెట్టలేదు. ఇక్కడ మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, ఆ అమ్మవారే అమ్మవారు. లోపలికి మొబైల్స్ అయితే ఎలో లేదు, అందుకే నేనైతే పిక్స్ అలా ఏం తీయలేదు. వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా ఫ్రాడ్ చేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని. ఆ ఫ్రాడ్ ఏంటనేది మీకు ఈ వీడియోలో చెప్తా. మేము కారు దిగిన వెంటనే కొంతమంది పండితులు అయితే మా దగ్గరకు వచ్చారు. మీకు టెంపుల్ అంతా మేము చూపిస్తాము, మాతో రండి అని చెప్పారు. ఓకే కదా అని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక కొంత దూరంలో ఒక షాప్లో ప్రసాదం కొనిపించారు. అక్కడి వరకు బాగానే ఉంది. అక్కడికి వెళ్ళాక మాకు అక్కడ క్యూ లైన్ చూపించారు. అదేం పెద్ద క్యూ లైన్ ఏం కాదు, కాకపోతే వెళ్ళే వాళ్ళని ఎవరిని లోపలికి వెళ్లకుండా అందరిని అక్కడ నించోబెట్టేసి గేట్ వేసేశారు. ఇంకో విషయం ఏంటి అంటే ఆ క్యూ లైన్లో ఉండే వాళ్ళందరూ కూడా లోకల్స్ వాళ్ళే, బయట నుంచి వస్తారు కదా, అదే వేరే స్టేట్ వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళ దగ్గరికి మాత్రమే వీళ్ళు వెళ్ళి ఫ్రాడ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము స్పెషల్ దర్శనం చేపిస్తామని చెప్పి ఒక 500 తీసుకుంటున్నారు. మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళాలి అంటే దేవుడి దగ్గరికి ఇంకొక 500 తీసుకుంటున్నారు. మళ్ళీ దేవుడిని దగ్గర నుండి చూడాలి అంటే దానికి 2000 అడుగుతున్నారు. మళ్ళీ అక్కడ నుంచి బయటకు వచ్చామంటే మళ్ళీ అన్నదానం అని చెప్పి వేరే వేరే రీజన్స్ చెప్పి ఇంకొక 500 1000 ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. అలానే ఆ అమౌంట్ ఏం వాళ్ళు ఆలయం కోసం అయితే యూజ్ చేయట్లేదు, వాళ్ళలో వాళ్ళే వాటాలు వేసుకొని సర్దుకుంటున్నారు, నువ్వెంత తీసుకో నువ్వెంత తీసుకో అని చెప్పి. అది కూడా ఒక పండితులై ఉండి కూడా ఇలా ఎలా మోసం చేస్తున్నారు నాకైతే అసలు అర్థం కాలేదు. మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళ్ళేలా ఉంటే మాత్రం ఇలా ఎవరిని కూడా పండితుల్ని నమ్మి వెళ్ళొద్దు. మీరు డైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా దర్శనం చేసుకుని అయితే వచ్చేయండి. మీకైతే ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే నా ఛానల్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.